సర్దార్ సర్వాయి పాపన్న గారు పదహారవ శతాబ్దం ఆనాటికి కేంద్ర అక్కడ మొఘళ్ళ సామ్రాజ్యం, అదేవిధంగా ఇక్కడ తురుష్కులు లేదంటే మన కుతుబ్ షాహీ వంశం పాలన. మరి ఆనాడు జుట్టు పన్ను, జుట్టు పెంచితే కూడా పన్ను వేసే పద్ధతి ఉండేది.
నూట యాభై సంవత్సరాల క్రితం వెలిసిన ముత్యాలమ్మ తల్లిని చెట్టు కిందనే పూజించే వారిని, చెట్టు కింద అమ్మవారిని పూజించవద్దని తలచి శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవత నూతన గుడి నిర్మాణం చేపట్టి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎలాంటి చైతన్యం లేని కుటుంబం, అదేవిధంగా జాతి మారుమూల గ్రామ ప్రాంతాల్లో పుట్టిన బిడ్డ మరి ఒక చైతన్యవంతుడై తన సమస్యలతోనే తను చైతన్యవంతుడై పెద్దగా చదువులు ఆ రోజు విద్య, అదేవిధంగా కుల వృత్తులు తప్ప వేరే ఆసరా మనకు ఉండకపోయేది.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండల కేంద్రానికి చెందిన మాలా సంఘం సభ్యులు, గ్రామస్తులు, దాతల సంపూర్ణ సహకారంతో ఆలయాన్ని నిర్మించారు. దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఆగస్టు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులలో వేద పండితుల సమక్షంలో చేయనున్నారు.
అలాంటి పరిస్థితి స్థితిగతుల నుండి మరి సమస్యల్ని అధిగమించడానికి సర్వాయి పాపన్న గారు మరి వారు చేసిన పోరాటం, అదేవిధంగా బహుజనులను ఏకం చేసిన పద్ధతి విధానం మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
పంతొమ్మిది తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి జలాభిషేకం, గ్రామ ఊరేగింపు, ఇరవైన మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముత్యాలమ్మ తల్లి సేవ విగ్రహం ప్రతిష్టాపన అనంతరం అన్నదానం, ఇరవై ఒకటిన ముత్యాలమ్మ బోనాలు కలవు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకోవాలని నిర్వహణ కమిటీ కోరుతున్నారు.
గ్రామ గ్రామాన కానీ మండలాల కేంద్రాల్లో కానీ విగ్రహాలతో పాటు వారి లక్ష్యాల్ని, వారి చరిత్రను కూడా మన కుటుంబ సభ్యులకు, మన సామాజిక వర్గాలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనదే.
విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, స్థానిక ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్, ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్సీ తంగళ్లపల్లి రవీంద్రరావు, జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయక్, మాజీ ఎంపీ మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యే భారత్ శేఖర్ నాయక్, MANUKOTA N P D C L D E Perumalla Vijay Kumar, Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్, జాతీయ ప్రధాన కార్యదర్శి బైరి రమేష్, జాతీయ ఉపాధ్యక్షులు మురళీ బాబురావు, జిల్లా అధ్యక్షులు ముదిమల మహేష్ హాజరవుతున్నట్లు తెలిపారు.
కేవలం విగ్రహావిష్కరణతోనే మన పని అయిపోయింది అనుకుంటే మన భావితరాలకు వారి చరిత్ర తెలియకపోతే మన మూలాలు మనం మర్చిపోయినట్టే. కాబట్టి మిత్రులారా, సర్దార్ సర్వాయి పాపన్న ఒక బహుజన బిడ్డ ఆనాడు గోల్కొండ కోట మీదనే యుద్ధానికి ప్రకటించిందంటే ఆ సాహసాలు మరి అది వర్ణనాతీతం, అది చెప్పుకుంటే అయిపోయేది కాదు. దాదాపు ఇరవై కోటల్ని జయించి అక్కడ మరాఠీ బిడ్డ శివాజీ మహారాజ్, ఇక్కడ సర్వాయి పాపన్నలు మనకు ఆదర్శం. వీరిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు తరాలకు ఎవరైతే ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే కంఫర్ట్ జోన్ కోరుకుంటా ఉన్నారు. నాకు అన్ని ఆయుధాలు కానీ అన్ని అస్త్రాలు నాకు ఉండుంటే నేను కూడా వారిలాగా అయ్యేటోననే ఆలోచన విధానం తయారవుతా ఉంది. అది సరైనది కాదు. ఒకరిద్దరినే కంటున్నాం కదా అని చెప్పేసి గారాభంగా పెంచితే పిల్లలు పోరాట పటిమను మర్చిపోతారు. కాబట్టి మిత్రులారా, గ్రామ గ్రామాన, వాడ వాడన మరి కుల వృత్తులలో ఆనాడు కుల వృత్తులను బట్టే సమాజంలో కులాలని విభజించారు. ఇది చరిత్ర. కానీ ఆ సామాజిక వర్గాల్లో అతి తెలివైన మరి పదునైన కత్తి లాంటి మెదడు, ఆలోచన, మాట తీరున్న కులం ఏదంటే మన గౌడ జాతి. మరి ఈనాటికి చైతన్యవంతులు గ్రామాల్లో ఎవరంటే గౌడ సోదరులు. కాబట్టి తప్పకుండా వారు చిన్నప్పటి నుంచే సాహసాలు, తాడెక్కడం అంటే చిన్న పని కాదు. అదేవిధంగా వర్షాలు వచ్చినా కానీ, ఈదురు గాలులు వచ్చినా కానీ ఆ తాడు పై నుంచి మరి వారు చేసే ఆ పని కులవృత్తి కానీ అది దినదినంగా మరి చెట్లు మాయమవుతున్నాయి. అదేవిధంగా తాటి చెట్టుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మాయమవుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ వారి చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే చరిత్రను బాగా చదవ చదవగలుగుతారో, ఎవరైతే చరిత్ర డెప్త్లో మూలాల్లో ఎవరైతే ఆలోచిస్తారో వారే చరిత్రను సృష్టించగలుగుతారు అనేది మన పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనది.